తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనలతో మీ అందరికీ తెలుసు, మొన్ననే P4 meetings అయినాయి. సో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కూడా ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం అని చెప్పేసి మనల్ని అందరినీ, ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని పౌరుడు దీంట్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలా, వాళ్ళ యొక్క భాగస్వామ్యం కూడా కావాలా, వాళ్ళ వంతు సాయం కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు అవసరం అని చెప్పేసి ఈ రోజు ఒక పిలుపునిచ్చి ముందుకు పోతా ఉండాం మనమందరం. ఒక విప్లవాత్మకమైన వాట్సాప్ గవర్నెన్స్ కూడా తీసుకొని వచ్చినారు. మళ్ళా రాష్ట్రానికి పెట్టుబడుల వరద తీసుకొచ్చి ఆ ప్రాజెక్టులు సత్వరంగా పూర్తి చేసుకుని యువత భవిష్యత్తుకు, యువత ఉపాధి అవకాశాలకు అవకాశం ఇస్తూ ముందుకు పోతున్నారు మన ప్రభుత్వంలోని పెద్దలందరూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. డెఫినెట్ గా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. అట్లనే మన కడప కూడా అంతకంటే ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన కడపలో కూడా ఎన్నో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మనము కూడా ఒక మంచి లైఫ్ స్టైల్లో, మంచి సమాజంలో, మంచి పరిసరాలు మనం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే రెండు పేర్లు మార్చుకున్నారంతే గానీ ఆ పార్టీ ఒకటే. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కడప నగరాన్ని కబ్జా చేసుకొని ఈ కడప నగరంలో అనేక దురాగతాలు, దౌర్జన్యాలు చేసుకుంటూ ముందుకు సాగారు. ఇప్పుడిప్పుడే ఒక ఆయన వెళ్ళిపోయినాడు, రెండు ఆయన తొందరలో పోతా ఉంటాడు. సో అంతటినీ మనము ఒక అభివృద్ధి ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ గత 5 సంవత్సరాలు మన రాష్ట్రంలోని ప్రజలు చేసిన తప్పిదానికి కారణం ఏంటంటే అనేకమైన దాడులు, దౌర్జన్యాలు, ఆర్థిక నేరాలు ఇవన్నీ జరిగినాయి. నేను ఒక మహిళగా చెప్తున్నాను, మహిళల మీద దాడులు పెరిగినాయి. ఈరోజు నేను ఇక్కడ నిలబడుతున్నాను అని అంటే మీ యొక్క ప్రియతమైన వాసన్న ఆలోచన, నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. ఈ రోజు రాజకీయంగా మా మామయ్య అప్పటి నుంచి చూసుకుంటే నేను మూడో తరం అనుకోవచ్చు. ఇక్కడ వచ్చి నిలబడాలని కానీ, ఇక్కడ వచ్చి పోటీ చేయాలన్న కానీ ఆలోచన కానీ నాకు ఏ రోజు లేదు. మంత్రి సవితమ్మ గారికి అన్నిసార్లు రాత్రులు పగుళ్ళు ఫోన్ చేసి మీరు కేబినెట్ లో పెడుతున్నారా లేదా, మీరు కేబినెట్ లో పెడుతున్నారా లేదని రాత్రి 10 గంటలకు కూడా రేపు పొద్దున కేబినెట్ ఉందంటే మీరు పెట్టారా లేదా, పెట్టారు లేదంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఈసారి పెట్టలేదండి, అమ్మ పెట్టమ్మా ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి మళ్ళా నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లో మళ్ళా గుర్తు చేసి మళ్ళా సెక్షన్ లో గానీ పార్టీలో గానీ ప్రతి ఒక్కరికి ఈ ఫైల్ మూవ్ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పడం కానించి, సెక్రటరీలకు చెప్పడం కానించి, ఇన్ఛార్జ్ మంత్రికి చెప్పడం కానించి ప్రతి ఒక్కటి ఇది ఒకటి ఏదో ఎవరో అనుకుంటేనా ఒక నిమిషం చిటికెడు కొడుతున్నా అయ్యేది కాదు ఇది. ఇది 9 నెలల నుంచి ఆయన యొక్క కష్టము, ఆయన కంటిన్యూస్ గా దీని గురించి పర్సూ చేస్తా ముందుకు పోతేనే ఈ స్థలాన్ని మళ్ళా క్యాబినెట్ ఆమోదంతో ఈ కడప జిల్లాకి పార్టీ ఆఫీస్ గా తీసుకొచ్చారంటే అది కంప్లీట్ గా మన అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి గొప్పతనమని మళ్ళా చెప్తాను, నేను చెప్పాలా? ఎందుకంటే ఆయనతో 24 అవర్స్ ఉండేదాన్ని నేనే, ఆయన ఎవరితో ఏం మాట్లాడుతుండో వినేదాన్ని నేనే. ఎన్నిసార్లు ఫోన్ చేసినారంటే సవితమ్మ గారికి అన్నిసార్లు ఫోన్ చేసినారు. హక్కుల గురించి మాట్లాడడం చాలా సులువు, చాలా సులువు. బాధ్యతలు ఎరిగి బాధ్యత ప్రకారం వచ్చేసి రెస్పాన్సిబుల్ గా పనిచేయడం అనేది చాలా గొప్ప. ఇంత మంచి స్థలాన్ని మళ్ళా ఈ యొక్క 6 నెలలలోనే కట్టాలని చెప్పేసి ఇంత త్వరగా దీన్ని క్లియర్ చేసేసి ఇంత తొందరగా దీన్ని ముందు పెట్టాలని మళ్ళా అదే స్పీడ్ లో పరిగెత్తున్నారు. రేపు సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కల్లా ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్లాన్ లో కూడా జిల్లా పరంగా ఏ మీటింగ్లు జరగాలన్నా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఇదే స్థలంలో మనము ఎంత పెద్ద మీటింగ్ అయినా చేసుకునే పరిస్థితులు ఈ పార్టీ ఆఫీస్ కడుతున్నారు. ఎవరి ములాజాలకు, ఎవరి దయాదాక్షిణ్యాలకు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఏ అధ్యక్షుడు వచ్చినా కానీ ఇక్కడే ఇదే ప్లేస్ లో మన పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ఇది మన సొంత ఇంటిగా వాడుకుంటూ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ఇది ఒక వాళ్ళ సొంత చిరునామాని చేసి పెడుతున్నారంటే అది శ్రీనివాస్ రెడ్డి అన్న గారి పట్టుదలతోనే అయింది.
వర్ధిల్లాలి,
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే దాదాపు అందరికంటే రాజకీయంగా అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. జూనియర్. నేను అదే రాజకీయాల్లోనే, రాజకీయంగా అన్నా, రాజకీయాల్లో అతి తక్కువ వయసు ఉన్నదాన్ని నేనే. ఇక్కడ ఏది ఉన్నా మీరు మీరు సార్ట్ అవుట్ చేసుకోండి. సార్ట్ అవుట్ చేయకపోతే పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు, సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, వాళ్ళు సాల్వ్ చేస్తారు. అంతా మనం ఒక కుటుంబ సభ్యులము, మనం ఏకమత్యంగా ఐకమత్యంగా ఉంటూ పోరాడామనుకో ఇక్కడ బులుగు పార్టీ అంతా ఏమి లేదు వాళ్ళది. వాళ్ళు ఓన్లీ రౌడీజాలు దౌర్జన్యాలు చేస్తూ మనల్ని బెదిరిస్తున్నారంతే. మనము కళ్ళ మల్లం పడేసి ముందు గ్రౌండ్ లో దిగినామంటే ఒక్కరు కూడా గ్రౌండ్ లో ఉండడు. కాబట్టి మనము ఐకమత్యంగా ఉండడం ఒకటే మన బలం. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ముందుకు పోతూ మనమందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదటి కార్యక్రమాన్ని 75వ సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినంతో మొదలు పెట్టాము మన పార్టీ ఆఫీస్ లో. అది చాలా సంతోషకరమైన విషయము. దీనికి ముఖ్యులు ఆద్యులైన గోవర్ధన్ రెడ్డి అన్న గాని, శ్రీనివాస్ రెడ్డి అన్న గాని, హరిప్రసాద్ అన్న గాని, పార్వతి గాని, రాఘవన్న గాని, యాదగిరి రాంప్రసాద్ గారు గాని, ఆవులు గాని, ప్రతి ఒక్కరు ఎవరన్నా పేర్లు తీయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి నేను ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన అంతే ఆయు ఆరోగ్యాలతో, నేను చిన్నాను కాబట్టి అవన్నీ చెప్పకూడదు, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన పూర్తిగా ఆయన అంకితమై పనిచేస్తారని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా కడప జిల్లాలో మహానాడు జరగల, మొదటిసారి మహానాడు జరుగుతోంది. ఇప్పుడే గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నాడు సీనియర్ నాయకుడు. ప్రతి ఒక్కరం నేను పెద్ద నేను చిన్న అని భావన లేకుండా మనమే వాలంటీర్స్ గా మనమే ప్రతి పని ప్రతి కమిటీలు వేసుకొని మొదటి వారంలో మేము మొదటి వారంలో కమిటీలు వేస్తాం. తర్వాత స్టేట్ కమిటీ కూడా ఫామ్ చేస్తుంది. వేసుకొని బాధ్యతగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అదే జన్మదిన 75వ సంవత్సర జన్మదిన సందర్భంగా 43 సంవత్సరాల్లో కడపలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లేదు, ఒక శాశ్వత పార్టీ. ఈరోజు ఆ పార్టీ కార్యాలయం వచ్చింది మనకు. తాత్కాలికంగా చిన్న కార్యాలయం కట్టాం. ఇక్కడ బ్యాక్ సైడ్ పెద్ద కార్యాలయం కూడా ప్లానింగ్ కూడా అయిపోయింది, మున్సిపల్ అప్రూవల్ కూడా అయిపోయింది. నారా లోకేష్ గారు తొందరలో జిల్లాకు పర్యటన వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చేత భూమి పూజ చేయించాలని చెప్పి అన్ని రెడీగా పెట్టుకున్నాం. స్టీల్ కూడా తోలి పెట్టేశాం. ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా పెట్టాం. 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి జిల్లా కార్యాలయం కానీ మహానాడు కానీ రెండు కూడా ఒకటే సంవత్సరంలో జరగడం, ఆయన జన్మదిన సందర్భంగా అధికారికంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అధికారికంగా మొదటి జన్మదిన కార్యక్రమంతో మొదలు పెట్టడం కూడా చాలా పెద్ద గొప్ప విశేషం, చాలా సంతోషం. ఈ పార్టీ 40 సంవత్సరాలుగా పార్టీ కార్యాలయం లేదు. అటువంటి కార్యాలయం ఒక మంచి స్థలం, మంచి రోడ్లో 2 ఎకరాల స్థలం, ఆహ్లాదకరంగా అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలతో 6 నెలల్లో నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తాం. ప్రతి ఒక్క కార్యకర్త మా ఇల్లు ఇది అని ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరూ ఈ కార్యాలయంలో ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకునే దానికి సౌకర్యాలు కూడా కల్పిస్తా ఉన్నాం. అందరూ కూడా ఇది ఈ కార్యాలయ నిర్మాణం.
కొద్దిగా మెత్తమట్టి పడాలి. మెత్తమట్టి కింద పడాలి.
ఏ తమ్ముడు, మట్టి మట్టి తీసుకురా.
ఇది జరుగుమా, అదేమ్మా.
అది బై.
ఇంకా పెట్టండి,
మట్టి తెమ్మను.
సరిపోతుంది, ఇంకా పెట్టండి.
మట్టి మట్టి తెస్తున్నాడు సార్ ఇంకో టబ్బు.
ఇంకోటి మట్టి వేసి పెడతాం.
అసలు ఇంక సరిపోతుంది.
హైట్ వస్తుంది.
మట్టి తీసుకో ఇంకోటి.
ఇంకా పెడదాం.
ఇట్లా నాటాలి, అది చెట్టు అట్ట పోతుంది, ఇట్లా నాటాల.
కింద చక్కగా పెట్టండి.
ఉండు ఉండు ఉండు, తిప్పు తిప్పు, ఇటు పక్క రండి, పక్క రండి.
లేదులే, తిప్పు తిప్పు తిప్పు
తిప్పు, ఇంకా తిప్పు, తిప్పు తమ్ముడు,
రౌండ్ తిప్పు, ముందుకు, ఇంకా ముందుకు తిప్పు, ఇంకా ముందుకు తిప్పు.
ఇంకా తిప్పు, ఇంకా తిప్పు, ఇంకా తిప్పు. ఇంకా నాటాలి.
ఇప్పుడు దించండి, స్ట్రైట్ దించండి, స్ట్రైట్.
కరెక్ట్ గానే ఉందిలే.
ఇప్పుడు మట్టి వేయండి.
పార తీసుకో, పార తీసుకో.
మట్టి మట్టి తీసుకో.
మట్టి దొబ్బద్దు, మట్టి తే. వెయ్యి, మొత్తం వెయ్యి, జరకులే.
నీళ్ళు వేయండి.
ఇంకో టబ్బు, ఇంకో టబ్బు.
తొందరగా తొందరగా.
ఈ పక్కకు పెట్టండి, స్ట్రైట్ పెట్టండి.
అట్లా కాదమ్మా, పార తీసుకొని చుట్టూ మట్టి లోపల వేయండి. ఏం కాదు, అన్ని మిక్స్ అవుతాయి.
అన్ని లేస్తున్నాడు, తట్ట తెస్తున్నాడు.
ఎర్రమట్టి తీసుకో.